హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈ పథకం కింద మహిళలకు ప్రతి నెల 7,000 రూపాయలు. LIC బీమా సఖీ మహిళలను LIC ఏజెంట్లకు నియమించి శిక్షణ ఇవ్వడం లక్ష్యం పెట్టుకుంది. LIC Bima Sakhi Yojana ఇది వారి గణనీయమైన ఆదాయాన్ని సంపాదించడానికి సహాయపడుతుంది. దేశంలో అతిపెద్ద బీమా సంస్థ Life Insurance Corporation of India ఇప్పుడు LIC Bima Sakhi Yojana ప్రారంభించింది. Life Insurance Corporation of India పథకాన్ని ప్రత్యేకంగా మహిళల కోసం ప్రారంభించింది. తద్వారా వారు ఆర్థికంగా సాధికారత సాధించవచ్చు. ఈ పథకం ద్వారా మహిళలు ప్రతి నెల ఆదాయం సంపాదించే అవకాశం లభిస్తుంది. ఇది వారి జీవితాన్ని సులభతరం చేసేస్తుంది. అయితే LIC బీమా సఖీ లక్ష్యం మహిళలను LIC ఏజెంట్లు నియమించి శిక్షణ ఇవ్వడం. ఇది వారికి ఆదాయం సంపాదించడానికి సహాయపడుతుంది. దీంతో పాటు ఈ మహిళల ద్వారా చుట్టుపక్కల గ్రామాల ప్రాంతాల బీమా గురించి అవగాహన కల్పించబడుతుంది. ఈ పథకం కింద బీమా సఖి ప్రత్యేక శిక్షణ, ఆర్థిక ప్రోత్సాహకాలతో పాటు వారిని విజయవంతమైన ఏజెంట్లు మార్చడానికి ప్రచార మద్దతు అందిస్తారు. అయితే నెలకి 7,000 రూపాయలు. LIC బీమా సఖీ పథకం కింద ఎంపికైన మహిళా ఏజెంట్లు వారి పనితీరు ఆధారంగా మొదటి 3 సంవత్సరాలు నెలవారీ స్టైపెండ్ పొందేందుకు అర్హులు. ఈ పథకం కింద ఎంపికైన మహిళలకు మొదటి సంవత్సరంలో నెలకు 7,000 రూపాయల స్థిర స్టైపెండ్ ఇవ్వబడుతుంది. దీని తర్వాత రెండవ సంవత్సరంలో మహిళలకు నెలకు 6,000 రూపాయలు ఇవ్వబడుతుంది. అయితే 6,000 రూపాయలు పొందడానికి కొన్ని షరతులు ఉన్నాయి. మొదటి సంవత్సరంలో ఒక మహిళ ప్రారంభించిన మొత్తం పాలసీలు కనీసం 60% రెండవ సంవత్సరం ప్రతి నెల కొనసాగితే వారికి నెలకు 6,000 రూపాయలు ఇవ్వబడుతుంది. అయితే ఈ పథకంలో చేరడానికి ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు? ఈ పథకం కింద దరఖాస్తు చేసుకున్న మహిళల వయసు 18 నుంచి 70 సంవత్సరాల మధ్య ఉండాలి. దరఖాస్తుదారు మహిళ కనీసం 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. ప్రస్తుత LIC ఏజెంట్లు లేదా ఉద్యోగులకు సంబంధించిన మహిళలు ఈ పథకాన్ని అర్హులు కారు. బంధువుల్లో జీవిత భాగస్వామి, పిల్లలు, జీవ సంబంధం దత్తత తీసుకున్న సవతి పిల్లల ఆధారపడిన లేదా తల్లిదండ్రులు, తోబుట్టువులు, అత్తమామలు ఉన్నారు. పదవి విరమణ చేసిన ఉద్యోగులు, మాజీ ఏజెంట్లు ఈ పథకం కింద తిరిగి నియామకానికి అర్హులు కారు. ప్రస్తుత ఏజెంట్లు ఈ నియామకానికి దరఖాస్తు చేసుకోలేరు.